ఈ వీడియో మా ప్యాటియో నుండి తీశానండి. అసలు ప్యాటియో నుండి చూస్తుంటే ఆ చిక్కుడు చెట్టు అంతా కూడా అసలు తెల్ల తెల్లగా అసలు పువ్వులు ఎంత బాగా వచ్చాయో, చాలా ఫ్లవర్స్ వచ్చాయి. ఏంటంటే ఇది సమ్మర్లో కాకుండా వింటర్లో అయితే ఇంకా కొంచెం దానికి చలిగా ఉంటే, వింటర్ అంటే మన వింటర్ టైంలో ఉండదు ఇది, ఆ టైంలో బాగా చలి ఉంటుంది కాబట్టి. సో ఏంటంటే ఇది చల్లదనంకి ఎక్కువ పెరుగుతుందంట. లైక్ ఎక్కువ మనకి కాయలైనా పువ్వులైనా అలా కొంచెం దానికి cool climate ఉంటే బాగుంటుందంట. సో అందుకనే అనుకుంటా ఒక వన్ టూ వీక్స్ నుండి మాకు కొంచెం క్లైమేట్ బాగుంటుంది. అండ్ అలాగే కొంచెం వర్షాలు కూడా పడుతున్నాయి. అందుకనేసే ఈ ఫ్లవరింగ్ ఇంత వచ్చిందేమో అనుకుంటున్నాను. మీరు కూడా చూస్తున్నారు కదా, అసలు తెగ వచ్చేసింది. సో అండ్ యా కాయలు కూడా అసలు బాగానే వచ్చాయండి. వాటికి మొత్తం ఇప్పుడు పిందెలు స్టార్ట్ అవుతాయి కదా. సో భలే ఉందనేసి మీకు కూడా షేర్ చేద్దామనేసి ఈ వీడియో తీశాను. మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching అండి. Bye bye, take care. మళ్ళీ ఒక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.